Hello everyone, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి కూల్ కూల్గా కస్టర్డ్ అయితే చేశాను. సో మరి నేను ఎలా చేశానో చూద్దామా? ఈ కస్టర్డ్ చేయడం కోసం హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకుని స్టవ్ పైన పెట్టుకున్నాను. ఈ పాలు అయితే వేడవ్వాలి. ఇప్పుడు ఆ పాలు వేడయ్యే లోపల కస్టర్డ్ పౌడరు మనం కలిపి పెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి 3 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని అయితే వేసుకున్నాను నేను. దాంట్లోకి కాచి చల్లార్చిన పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఆ పౌడర్ని అయితే ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా మంచిగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. చూస్తారు కదా, ఇట్లా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పాలైతే పొంగుతున్నాయి కదా, ఈ మరిగే పాలు ఒకసారి తిప్పుకొని స్టవ్ అయితే సిమ్లోకి టర్న్ చేసేసుకోవాలి. సిమ్లో పెట్టుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ కస్టర్డ్ లిక్విడ్ని అయితే వేసి మంచిగా ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇది ఇలా ఉండలు కట్టకుండా తిప్పుతూనే ఉండాలి. ఇట్లా 5 మినిట్స్ అయ్యేసరికి మనకి కస్టర్డ్ అయితే మంచిగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. షుగర్ యాడ్ చేసుకొని షుగర్ మెల్ట్ అయ్యే వరకు కూడా ఒకసారి కొంచెం బాయిల్ అవనిస్తే ఇంకా మనకి కస్టర్డ్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా కస్టర్డ్ అయితే రెడీ అయిపోయింది. ఇలా వస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇంకా స్టవ్ బంద్ చేసుకోవాలి. ఈ కస్టర్డ్ రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు వెయిట్ చేసి అప్పుడు ఫ్రూట్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. వేడి దాంట్లో వేసుకోకూడదు ఫ్రూట్స్. నేను కస్టర్డ్ కోసం అయితే యాపిల్, బనానా, డేట్స్ అలాగే పప్పాయ తీసుకున్నాను. ఏ ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే అవి వాడచ్చు. మనం ఇప్పుడు డేట్స్ తీసుకొని డేట్ లోపల ఉన్న షీట్స్ అయితే తీసేసుకోవాలి. వీటిని మనం కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ షీట్స్ తీసేసి ముక్కలుగా కట్ చేసుకుంటే కస్టర్డ్లో డేట్స్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇంకా మనము ప్రొమోగ్రానెట్, కీవీ ఫ్రూటు, ఇంకా డ్రాగన్ ఫ్రూటు ఇలా అన్ని ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర ఈ ఫ్రూట్సే ఉన్నాయి, అందుకని ఇవి వేసి అయితే చేస్తున్నాను నేను. తర్వాత పప్పాయ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
యాపిల్ కూడా పైన కావాలంటే పైన తొక్క తీసేసి ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు, లేదంటే ఇలా తొక్కతో కూడా వేసేసుకోవచ్చు. నేనైతే తొక్క తీయలేదు, అట్లనే కట్ చేసేసుకున్నాను. అలాగే వాటి లోపల ఉన్న గింజలు అయితే తీసేయాలి. బనానా కూడా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. నేను దీనికి 2 బనానాలు తీసుకున్నా, ఒక యాపిల్, సగం పప్పాయ, అలాగే కొన్ని డేట్స్ తీసుకున్నాను. ఫ్రూట్స్ అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు కస్టర్డ్ అయితే రూమ్ టెంపరేచర్కి వచ్చేసిందండి, చల్లగా అయిపోయింది. ఇంకా ఇప్పుడు వేరే బౌల్ తీసుకుని అందులోకి ముందుగా కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి అయితే వేసేసుకొని చక్కగా కాస్త సన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటుందండి కస్టర్డ్లోకి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో తయారు చేసి పెట్టుకున్న కస్టర్డ్ని అయితే వేసేసుకోవాలి. లేదంటే అదే గిన్నెలో ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసుకోవచ్చు. కాకపోతే మనకు కొంచెం అందంగా కనిపించడం కోసం ఈ విధంగా వేసుకుంటున్నాం అనమాట. సో ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకుని స్పూన్తో ఇంకా దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. అంతే, రెడీ అయిపోయింది. ఓకే అండి, ఫైనల్గా కస్టర్డ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది ఇంకా కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత తీసుకుని తింటే చల్ల చల్లగా టేస్ట్ చాలా బాగుంటుంది. పైనుంచి వర్షం పడుతుంటే కూల్ కూల్గా తినమంటుంది ఏంటి అనుకోద్దండి. అలా వర్షం పడినప్పుడే చల్ల చల్లగా తింటే చాలా బాగుంటుంది అనమాట, వెరైటీగా ఉంటుంది. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.